ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, యెహోవా దేవుడు పంపించే శిక్షలు, ఆ శిక్షలను ప్రవక్త ఇశ్రాయేలులకు జ్ఞాపకం చేయుట. గత దినం మూడు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం, రెండు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. మూడో వచనాన్ని చదువుతాను. వారిలో ప్రధానులు బీదవారిని నీళ్లకు పంపుచున్నారు. వారు చెరువుల యొద్దకు రాగా నీళ్లు దొరుకుటలేదు. వట్టి కుండలు తీసుకుని వారు మరలా వచ్చుచున్నారు. సిగ్గును అవమానము నొందిన వారై తమ తలలు కప్పుకొనుచున్నారు. వారికి సిగ్గు మాత్రమే మిగిలింది. ఎందువల్ల? వారి పాపాన్ని బట్టి, వారు దేవుణ్ణి తిరస్కరించిన విధానాన్ని బట్టి, వారు దేవుణ్ణి విడిచి ఇతర దేవతలను, విగ్రహాలను పూజించిన విధానాన్ని బట్టి ఆనాటి కాలంలో వారికి సిగ్గు కలిగింది. మరి విశ్వాసులైనటువంటి మనకు సిగ్గులేని జీవితం కలిగి ఉండడం ఎంతో అవసరం. తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము అంటున్నారు. అపొస్తలుడైన పౌలు తిమోతి గారికి రాస్తూ, మనం దేవుని ఎదుట సిగ్గుపడనక్కరలేని పనివారుగా ఉండాలి. మరి దేవుడు మనల్ని ప్రేమించి ఈ పని అప్పగించినందుకు మనము యోగ్యులముగా దేవుడు మనల్ని ఎంచాడు కాబట్టి మనం ఆయన ఎదుట నిలబడినప్పుడు సిగ్గుపడనక్కరలేని పనివానిగా, అనగా సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగా నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడము అంటున్నాడు. సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశించేవారుగా, కాబట్టి సత్యవాక్యం నేటి దినాల్లో సేవకులు దేవుని యొక్క వాక్యాన్నే బోధించాలి. పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు. అందులో ఉన్న సారాన్ని, అందులో ఉన్న ఉపదేశాన్ని మనం ప్రజలకు గ్రహింప చేయాలి. కానీ మనం ఎంతసేపు కూడా శరీర సంబంధమైనటువంటి వాటి గురించే చెబుతూ ఉంటాం, భౌతికమైన వాటి గురించే చెబుతూ ఉంటాం. ఇవి అవసరమే. ఆ అవసరమని ఆయనకు తెలుసా తెలియదా? మన దేవునికి తెలుసు. భౌతికమైన అవసరమే, అవి లేకపోతే బ్రతకలేం. మరి ఆయన ఇస్తున్నాడా లేదా? కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుని సేవకులు దేవుని వాక్యాన్ని బోధించాలి. దేవుని వాక్యాన్ని బోధించాలి. భౌతికమైన ఉపకారాలు, మేలుల కోసం వారికి మనం బోధించకూడదు. ఇంకేమన్నాడు? సత్యవాక్యాన్ని సరిగా విభజించువానిగా, ఉపదేశించువానిగా ఉండాలి. సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశించాలి. వాక్య సత్యాన్ని మనం ఎరిగి ఉండాలి. వాక్య సత్యాన్ని వారికి బోధించువారుగా ఉండాలి. వాక్యాన్ని మనం ఎరిగి ఉండకపోతే మనం సరిగా విభజించి ఉపదేశించలేం. కాబట్టి వాక్యాన్ని సరిగా నేర్చుకోవాలి. మనం సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనం నేర్చుకోవాలి. ఇంకా మనం చూస్తే విశ్వాసులైనటువంటి మనం పూర్వ దినాల్లో, అంటే మనం క్రీస్తుని ఎరుగని దినాల్లో మన బ్రతుకంతా సిగ్గే. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇరవై ఇరవై ఒకటి చదువుదాం. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటి గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. మనం పాపమునకు దాసుల దాసులమై ఉన్నప్పుడు నిర్బంధము లేని వారుగా పాపక్రియలు చేశాం. ఆ క్రియల వల్ల మనకు ఒరిగిందేమీ లేదు. మరి ఒకప్పుడు మనం అలాంటి క్రియలు చేశాం, ఇప్పుడు వాటి నుంచి విడిపించబడ్డాం, జీవం గల దేవుని సేవిస్తున్నాం.
వాటి గురించి అరే ఏంటి మనం ఎలా ప్రవర్తించేవాళ్ళం, ఇప్పుడు అన్ని జనులు ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూసి మనం సిగ్గుపడుతున్నాం మనం సిగ్గుపడుతున్నాం. పూర్వం మన బ్రతుకంతా సిగ్గే. అన్యులు కూడా సిగ్గుగల జీవిత విధానాన్ని జీవిస్తూ ఉన్నారు. సిగ్గుగల జీవిత విధానాన్ని జీవిస్తూ ఉన్నారు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే అంధకార మనస్సు గలవారే, తమ హృదయ కాఠిన్యం వలన తమలోని అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే, తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. ఇంకా వారు సిగ్గులేని వారైండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తాము కాముకత్వమునకు అప్పగించుకొనిరి. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీదట నడుచుకోకూడదు అంటున్నాడు. కాబట్టి అన్యజనుల వలె మనం నడిస్తే మనం రేపు దేవుని ఎదుట సిగ్గుపడాలి. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. ప్రభు రాకడ యందు ఆయన ప్రత్యక్షపరచబడినప్పుడు, ప్రత్యక్షమగునప్పుడు మనం ఆయన ఎదుట ఎలా ఉండాలి? సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండినట్లు మనం ఆయన యందు నిలిచి ఉండాలి. ఇంకా మన భాగంలోకి వస్తే నాలుగో వచనం, దేశములో వర్షము కురవకపోయినందున నేల చీలి ఉన్నది కనుక సేద్యము చేయువారు సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు. వారికి వర్షం లేదు, అందువల్ల వారికి కరువు సంభవించింది. కరువు సంభవించింది. వాళ్ళకు వర్షం లేదు. ఎందువల్ల? వారి పాపాన్ని బట్టి ప్రభు వారి మీద వారి దేశంలో వర్షాన్ని కురిపించలేదు. మరి వర్షం లేకపోతే పంటలు పండుతాయా? వర్షం ఉంటే పంట పండుతుంది, అప్పుడే మానవులకి సమృద్ధి ఉంటుంది. లేకపోతే కరువుతో ఎంతో బాధపడి జీవితాలు దుర్భరమైపోతాయి.
అయితే మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చూస్తే, భూమి తన మీద కురి వర్షమును త్రాగి ఎవని కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. అయితే ముండ్ల తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందదగినదగును, తుదకది కాల్చివేయబడును. కాబట్టి భూమి తన మీద తరచుగా కురిచే కురిసేటువంటి వర్షాన్ని త్రాగి ఆ భూమి యజమానుడికి అనుకూలమైన పైరులను ఫలిస్తుంది, దేవుని ఆశీర్వచనము పొందుతుంది. ఒకవేళ ముండ్ల తప్పులు గచ్చ పొదలు దాని మీద మొలిస్తే అది పనికిరానిదని విసర్జించబడి శాపం పొంది కాల్చివేయబడుతుంది. కాబట్టి వర్షం ఉంటేనే పంటలు సమృద్ధిగా కురుస్తాయి, లేకపోతే చాలా కరువు లోకంలో సంభవిస్తుంది లోకంలో సంభవిస్తుంది. ఇంకా మనం చూస్తే యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, చిన్నపిల్లలారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. మీరు దుష్టుని జయించి ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యం మనలో ఉంటే, వర్షం, వాక్యం అనే వర్షం మనలో ఉంటే మనం దుష్టుని జయించగలం, దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోగలం. ఇంకా మన భాగంలోకి వస్తే నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు, దేశములో వర్షము కురవకపోయినందున నేల చీలి ఉన్నది కనుక సేద్యము చేయువారు సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు. లేళ్లు పొలములో ఈని గడ్డి లేనందున పిల్లలను విడిచిపెట్టుచున్నది. అడవి గాడిదలు చెట్లు లేని మెట్టల మీద నిలబడి నక్కల వలె గాలి పీల్చుచున్నవి. మేత ఏమీయూ లేనందున వాటి కన్నులు క్షీణించుచున్నవి. ప్రజల యొక్క పాపం దేశంలో కరువుకు కారణం.
సేద్యం చేసినా పంటలు పండట్లేదు. అలాగే పశువులకు, అడవి జంతువులకు ఆహారం కూడా లేకుండా పోయింది. మేత ఏమీ లేనందున వాటి కన్నులు క్షీణించుచున్నవి. మనం దేవుని పిల్లలం. మనలో భక్తిహీనత ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి పశుప్రాయుల వంటి మనస్సు కలిగిన ప్రజలకు ఎంత నష్టం కలుగుతుందో మనం గుర్తించాలి. మనం ప్రభు కొరకు జీవించాలి. అలాగే అదే సమయంలో మన చుట్టూ ఉన్న ప్రజల కొరకే మనం జీవిస్తూ వారికి జీవాహారమైన క్రీస్తును మనం పరిచయం చేయాలి. జీవాహారమైన క్రీస్తును మనం వారికి పరిచర్య పరిచయం చేయాలి. అప్పుడు వాళ్ళు అనేకులు బ్రతుకుతారు, ఆధ్యాత్మికంగా బ్రతుకుతారు, ఆత్మలో వర్ధిల్లుతారు. మన జీవన విధానం సరిగా ఉంటే అనేకులు దానికి ప్రభావితులు అవుతారు. మరి మనం మన భక్తిహీనతను లోకంలో ప్రదర్శిస్తే అనేకులకు నష్టం కలుగుతుంది. విశ్వాసులు కూడా తొందరపడి తొట్టిల్లే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాన్ని సరిగా కట్టుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు ఇశ్రాయేలీయుల యొక్క మొర్ర, వారి దోషములు మనం చూస్తున్నాం. ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం, ఏడవ వచనం చదువుదాం. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపం చేసితిమి. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశములో నీవేళ పరదేశి వలెనున్నావు. ఎలా రాత్రి వేళన బస చేయుటకు గుడారం ప్రయాణిస్తుల వలె ఉన్నావు. భ్రమసి ఉన్న వాని వలెను రక్షింపలేని శూరుని వలెను నీవేళ ఉన్నావు. యెహోవా, నీవు మా మధ్యనున్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మును చేయి విడువకుము.
మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధంగా మేము పాపం చేశాము, మా దోషములు మా మీద దోషారోపణ చేస్తున్నాయి. ఇక్కడ వారి దోషములు వారి మీద దోషారోపణ చేస్తున్నాయి. వారి దోషములు వారి మీద దోషారోపణ చేస్తూ ఉన్నాయి. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు చదువుదాం. ఇందువలన మనము సత్య సంబంధమని ఎరుగుదుము. దేవుడు మన హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరుచుకొందము. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము కలవారమగుదుము. ఇక్కడ దేవుడు మన హృదయం కంటే అధికుడు. మన హృదయం ఎలాంటిదో, మనం ఎలాంటి దుర్గుణాలు కలిగి ఉన్నామో, మనం ఎంతటి పాపాత్ములమో ఆయనకు తెలుసు. ఆయనకు తెలుసు. మన హృదయం కూడా, మన మనస్సాక్షి కూడా మన యందు దోషారోపణ చేస్తుంది. మరి ఆయన మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేసినప్పుడు మనం ఆయన ఎదుట ఏం చేయాలి? మన హృదయాన్ని సమ్మతిపరుచుకోవాలి. మరి ఇక్కడ దోషారోపణ చేస్తాం, దోషములు మోపుతా ఉన్నాడు. దేవుడు మన హృదయం కంటే అధికుడు. వీళ్ళేమంటున్నారు? మా తిరుగుబాటులు అనేకము, నీకు విరోధంగా మేము పాపం చేశాము, మా దోషాలు మా మీద దోషారోపణ చేస్తున్నాయి, నీ నామమును బట్టి నీవే కార్యము జరిగించుము అంటారు. కాబట్టి మన హృదయం మన మీద దోషారోపణ చేసినప్పుడు మనం దేవుని ఎదుట పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి, క్రీస్తును వేడాలి. అప్పుడే మన హృదయముల కంటే అధికుడైనటువంటి ప్రభు మనల్ని చూస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని కడిగి పవిత్రపరుస్తాడు.
కాబట్టి వారు దేవుని ఎదుట సమాధాన పడుతున్నారు, సమ్మతి కొరకు అడుగుతున్నారు. కాబట్టి మనం కూడా దేవుని ఎదుట సరిగా ఉంటే మనుషుల ఎదుట కూడా మనం సరిగా ఉండగలం. దేవుని ఎదుట మనం సరిగా ఉంటే మనుషుల ఎదుట కూడా సరిగా ఉండగలం. పౌలు గారు అంటాడు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం చదివితే, కావున మేము ప్రభు విషయమైన భయమును ఎరిగి మనుషులను ప్రేరేపించుచున్నాము. మేము దేవునికి ప్రత్యక్షపరచబడిన వారము, మీ మనస్సాక్షులకు కూడా ప్రత్యక్షపరచబడి ఉన్నామని నమ్ముచున్నాము. ప్రభు విషయమైన భయమును ఎరిగి భక్తులు మనుషుల్ని ప్రేరేపిస్తున్నారు ప్రేరేపిస్తున్నారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం, మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించితిమో దానికి మీరు సాక్షులు, దేవుడును సాక్షి. కాబట్టి భక్తుడు, సేవకుడు విశ్వాసుల ఎదుట భక్తిగా, నీతిగా, అనింద్యముగా ప్రవర్తించారు. ఆ ప్రవర్తనకు విశ్వాసులే సాక్ష్యం, దేవుడు కూడా సాక్షి. కాబట్టి మనం దేవుని ఎదుట సరి అయితే మనుషుల ఎదుట కూడా సరిగా ఉండగలం. ఇంకా మన భాగంలోకి వస్తే ఎనిమిది తొమ్మిది వచనాలు. ఇశ్రాయేలులకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశంలోని ఈవేళ పరదేశి వలె ఉన్నావు. రాత్రి వేళ బస చేయుటకు వచ్చినటువంటి ప్రయాణస్థుడు గుడారం వేసుకునే వాడిని ఎలాగ ఉన్నావు. భ్రమసి ఉన్న వాని వలె ఉన్నావు, రక్షింపలేని శూరుని వలె ఉన్నావు. మా మధ్యలోనే ఉన్నావు కదా, మేము నీ పేరు పెట్టబడిన వారం కదా, మమ్మను చెయ్యి విడవకము అంటున్నాడు. వారి యొక్క పాపాన్ని బట్టి ఆశ్రయుడుగా ఉన్నటువంటి దేవుడు, రక్షకుడుగా ఉన్నటువంటి దేవుడు వారికి వచ్చిన కష్టకాలంలో పరదేశిలాగా ఉన్నాడు. రాత్రివేళ మార్గస్థుడు ప్రయాణం చేయడానికి వచ్చి అక్కడ గుడారం వేసుకున్నట్టు భ్రమసి ఉన్న వాని వలె, రక్షింపలేని శూరుని వలె ఉన్నారు. వాళ్ళ మధ్యలోనే ఉన్నాడు.
ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా చెయ్యి మమ్మును చెయ్యి విడవకు అంటున్నాడు. ప్రభు బిడలైనటువంటి మనం ఆయన హస్తాల్లో భద్రపరిచిన వాడు, భద్రపరచబడిన వారు. యోహాను సువార్తలో ప్రభు అంటారు, నా చేతిలో నుండి ఎవ్వడును మిమ్మును అపహరించడు. ఎందుకంటే మనం ఆయన చేతిలో భద్రపరచబడి ఉన్నాం. అందుకే చెయ్యి విడవద్దు అంటున్నాడు భక్తుడు. కానీ వాళ్ళ పాపాన్ని బట్టి, వాళ్ళ అవిధేయతను బట్టి దేవుడు వారికి దూరంగా ఉన్నాడు. దేవుడు వారికి దూరంగా ఉన్నాడు. ఇంకా మనం తొమ్మిదవ వచనం చదివితే మన భాగంలో, భ్రమసి ఉన్న వాని వలె, రక్షింపలేని శూరుని వలె నీవేళ ఉన్నావు, నీవు మా మధ్య ఉన్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మల్ని చెయ్యి. ప్రభు మన మధ్యలో ఉన్నాడు. ప్రభు మన మధ్యలో ఉన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై వచనం, ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందునని చెప్పాను. కాబట్టి ప్రభు మన మధ్యలో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి మనము ఆయనకి ఇష్టలంగా జీవించాలి. అన్యజనులలో నుండి ప్రత్యేకంగా మనం జీవించాలి. ఆయన మనకు రక్షకుడని గుర్తించి, మన జీవితానికి ఆయన ఆధారమని గ్రహించి ఆయన్నే మనం ఆశ్రయించాలి. ఆయన మన మధ్యలో ఉన్నాడు ఉన్నాడు కానీ నీకు నాకు సహాయపడాలంటే మనం ఆయనకి విధేయత చూపాలి. రక్షించబడడమే కాదు, రక్షించబడి విధేయులమై ఉండాలి. ఇంకా కొన్ని మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం వాటిని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.